సృష్టించినటువంటి కాంగ్రెస్ అడ్డుకునే ప్రయత్నం చేసింది అనేటువంటిది ప్రజలందరూ గమనించాలని కూడా మేము తెలుపుతున్నాం. ఈ యొక్క జనతాదళ్ ప్రభుత్వం నేషనల్ ఫ్రంట్ ఆధ్వర్యంలో ఆనాడు మన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి ఎన్టీఆర్ గారు కూడా దాని చైర్మన్ గా వ్యవహరించారు. అప్పుడు బీసీలకు మద్దతుగా ఉండి బీసీ బిల్లును పాస్ చేయడానికి ఆనాడు కూడా భారతీయ జనతా పార్టీ పార్లమెంట్ సభ్యులు ఎనభై ఐదు మంది బీసీ బిల్లుకు ఆమోదం తెలపడం కూడా ప్రజలు గమనించాల్సినటువంటి అవసరం ఉంది. మరి ఇవన్నీ తెలిసినాక కూడా నేడు Congress party Revanth Reddy B C declaration, Kamareddy declaration చేస్తానని చెప్పి ప్రజలను తప్పుదో పట్టించి నలభై రెండు శాతం ఏ లెక్కన ఇస్తానని మీరు చెప్పిరో మీరు ప్రజలకు తెలియజేయాలి. కాలయాపన చేస్తూ ప్రజలను మోసం చేస్తూ ఎన్నికలు పెడితే ఓటమి పాలైతామని, మీ యొక్క ఆరు గ్యారంటీలు అమలు కాదు, ఈ ఎన్నికల్లో ప్రజలు మొత్తం తిరస్కరిస్తారని తెలిసి కాలయాపన చేస్తూ హైకోర్టు అని, కమిషన్ అని, సుప్రీంకోర్టు అని కూడా మీరు కాలయాపన చేయడం సరికాదనేటువంటిది ప్రజలు గమనించాలి. మరొక విషయం, పంతొమ్మిది వందల ఎనభై ఆధారిత జనాభా ఆధారిత ప్రకారం సుప్రీంకోర్టు సూచనల ప్రకారం కూడా ఇరవై రెండు శాతం ఎస్సీ ఎస్టీలకు, ఇరవై రెండు శాతం ఎస్సీ ఎస్టీలకు, ఇరవై ఏడున్నర శాతం బీసీలకు పంతొమ్మిది వందల ఎనభై జనాభా లెక్కల ప్రకారం యాభై శాతం కంటే మించకుండా కమిషన్ ఏర్పాటు చేసి ఆ రోజు కూడా బీసీలకు ఇరవై ఏడున్నర శాతం గురించి చెప్తే మరి ఇప్పటికి కూడా ఎలాంటి బిల్లులు పెట్టకుండా కాంగ్రెస్ అప్పటి నుంచి కూడా ఎలా తీసుకొచ్చిందో మీ అందరికీ చెప్పడం కోసము ఈ యొక్క గణాంకాలు చెప్పడం జరిగింది. మరి అదేవిధంగా భారతీయ జనతా పార్టీ పంతొమ్మిది వందల ఎనభై నుంచి చేస్తున్నటువంటి దాన్ని మద్దతు, బీసీలకు మద్దతు ఇస్తూనే ఇప్పుడు కూడా ఇప్పుడున్నటువంటి దేశ ప్రధానమంత్రి బీసీ, దేశంలో ఉన్నటువంటి కేంద్ర మంత్రుల్లో ఇరవై ఏడు నుంచి ఇరవై ఎనిమిది మంది బీసీ మంత్రులు ఉన్నారు. మరి అదేవిధంగా దేశవ్యాప్తంగా తీసుకుంటే కనుక పన్నెండు మందికి పైన ఈ దేశంలో బీసీ ముఖ్యమంత్రులకు చోటిచ్చింది భారతీయ జనతా పార్టీ మాత్రమేనటువంటిది కూడా ప్రజలు గమనించాలి. సంవత్సరాల నుంచి టీఆర్ఎస్ అని, టీఆర్ఎస్ నుంచి భారత రాష్ట్ర సమితి అని చెప్పుకున్నటువంటి కేసీఆర్ ప్రభుత్వం మరి పది సంవత్సరాల్లో ఏనాడు కూడా బీసీల గురించి తెలుపలేదు. బీసీలను హక్కు చేర్చినటువంటి బీఆర్ఎస్ పార్టీ నేడు రేపటి రాష్ట్ర బంద్కు మద్దతు ఇవ్వడం హాస్యాస్పదంగా అవుతుంది. మరి దాన్ని కూడా ప్రజలు గమనించాల్సినటువంటి అవసరం ఉందనేటువంటిది మీ అందరికీ తెలియజేసుకుంటూ మరి ఈ ఎన్నికలను నియమి.